ఇక్కడ కేవలం కాల్పుల చప్పుళ్ళు మాత్రమే వినిపిస్తాయి. ఇక్కడ చట్టం శబ్దించదు. ఈ ప్రదేశం భారతదేశంలో ఉన్నప్పటికీ భారత ప్రభుత్వం అడుగుపెట్టలేని ప్రదేశం. ఇది Hidma రాజ్యం, మావోయిస్టుల గడప. ప్రతి సంవత్సరం జూలై చివరి వారంలో అడవిలోని పర్వతాలు, లోయలు, గుట్టలు అన్నీ ఒకే ఊపు మీద మాట్లాడతాయి. అదే మావోయిస్టుల వారోత్సవాలు. ఆత్మవిశ్వాసంగా, ఆధిపత్యంగా భద్రతా బలగాలను సూటిగా ఉద్దేశించి Hidma చెప్పిన మాటలు ఇవే. వారోత్సవాలు జరిపే తీరుతాం, దమ్ముంటే వచ్చి అడ్డుకోండి. ఇది హెచ్చరిక మాత్రమే కాదు, ఇదొక ఓపెన్ ఛాలెంజ్. భారతదేశ భద్రతా వ్యవస్థ మోహం మీద విసిరేసిన పత్రం. ఒక సైనిక జనరల్ల వ్యూహాలు రచించే శక్తి అతనికి ఉంది. ఒక్కో అడుగు ఒక్కో ప్లాన్, ఒక్కో దాడి షాకింగ్ స్థాయిలో. రెండు వేల పదిలో దంతెవాడలో డెబ్బై ఆరు మంది సిఆర్పిఎఫ్ జవాన్ల హత్య. రెండు వేల ఇరవై ఒకటి బీజాపూర్లో ఇరవై రెండు మంది జవాన్లు మృతి. ఈ దాడుల వెనుక మాస్టర్ మైండ్ Hidma. ఇంటెలిజెన్స్ ఏజెన్సీల లిస్టులో అతని పేరు రెడ్ అలర్ట్. ఇలాంటి ఓపెన్ ఛాలెంజ్ను మావోయిస్టులు ప్రకటించిన తర్వాత ఏ ఒక్క అడుగు వేసినా నేల కింద బాంబే. ఒక పాదం వేసినా దానికి ఎదురుగా తుపాకీ ఎక్కు పెడితే ఎవరు బాధ్యత తీసుకుంటారు? భద్రతా బలగాలకు ఇదొక మిషన్ కాదు, ఇదొక సైకలాజికల్ వార్. డ్రోన్ కెమెరాలకు అడవుల మార్గాలు కనిపించవు. ముగ్గురు వెళ్ళిన జవాన్లు ఇద్దరు తిరిగి రావడమే గొప్ప. ప్రతి అడుగు జాగ్రత్త, ప్రతి మూమెంట్ టార్గెట్. రా, ఐబీ, ఎన్ఐఏ దేశంలో టాప్ ఇంటెలిజెన్స్ సంస్థలు Hidma కోసం రెడ్ అలర్ట్ జారీ చేశాయి. కానీ Hidma ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. ఒకే రోజులో మూడు అడవులు మారే చురుకుతనం, ఒకే రోజు మూడు ప్రదేశాల్లో చెక్పోస్టులపై లేఖలు వేసే ధైర్యం. Hidma దగ్గర నైట్ విజన్ గూగుల్స్ ఉన్నాయి. సెల్ సిగ్నల్స్ అవసరం లేకుండా కమ్యూనికేషన్ చేసే అండర్ గ్రౌండ్ రేడియో నెట్వర్క్ ఉంది. సిక్స్టీ పర్సెంట్ మావోయిస్టులు అతనిపైనే విశ్వాసంతో జీవిస్తున్నారు. అతను మావోయిస్ట్ నేత కాదు, అతను వాళ్లకు దేవుడితో సమానం. ఇప్పుడు రంగంలోకి దిగిన వారు కోబ్రా కమాండోలు, సిఆర్పిఎఫ్ బలగాలు అండ్ అలానే డిఆర్జీ. వాళ్ళకు ఇచ్చిన ఒక ప్రత్యేకమైన ఆదేశం సైలెంట్ ఎంట్రీ. అంటే ఒకే గుట్టకు స్క్వాడ్ పంపి వారాల తరబడి చుట్టూ ఉండి మనం ఊహించని టైమింగ్లో దాడి చేయాలి. పైనుండి డ్రోన్స్, ఎడమవైపు మ్యాప్ చేయగల శాటిలైట్, కుడివైపు ట్రైన్డ్ స్నీఫర్ డాగ్స్. అయినా Hidma మళ్ళీ చేతికి చిక్కినట్లు చిక్కి తప్పించుకున్నాడు. ఇదొక అడవి యుద్ధం. ఇది భూమిపై పడి గొంతు కోసే యుద్ధం కాదు. ఇది శబ్దం లేకుండానే శత్రువు గుండె కోసే పోరాటం. అయితే ప్రశ్న ఇదే, ఇంతటి ప్రతిభ హిడ్మాకి ఇలా ఎలా వస్తుందో అని ఆలోచిస్తున్నారు. నిజానికి అక్కడ ఉన్న గిరిజన ప్రజలే. ఎస్, వాళ్ళే అతనికి హెల్ప్ చేస్తున్నారు. ప్రభుత్వ పాలన ఒక్క అడుగు కూడా వేయలేని చోట Hidma ప్రజలకు ఔషధాలు అందిస్తాడు, నీటి పంపిణీ చేస్తాడు, తీవ్ర నిబంధనలు అమలు చేస్తాడు. పట్టణంలో లేనంత క్రమశిక్షణ అడవి ప్రాంతంలో Hidma అమలు చేస్తాడు. ఆ ప్రాంతాల్లో ప్రభుత్వ స్కీమ్స్ అమలయ్యే వరకు Hidma ప్రభుత్వమే అక్కడ చెలామణి. సో ఇప్పుడు చెప్పండి, ఈ యుద్ధం గెలవాలనుకుంటే బుల్లెట్లతో సాధ్యమవుతుందా? ఇదో భావ ప్రకటన, భయాన్ని చట్టంగా మార్చిన ఉద్యమం. దాన్ని ఆపాలంటే ప్రేమతో, ప్రజాస్వామ్యంతో ప్రజల మనసు గెలిచి ముందుకెళ్ళాలి. Hidma మీద యుద్ధం కేవలం జ్వాలల మధ్య కాదు, ఇదొక విశ్లేషణాత్మక విజయం కావాలి. Hidma సవాల్ వారోత్సవాలు జరిపే తీరుతాం, దమ్ముంటే పట్టుకోండి. ఈ మాటను తుడిచేయగల శక్తి ఉంది భారత భద్రత బలగాల్లో. కానీ ఆ శక్తికి తోడుగా కావాల్సింది మనం చూపించే మానవత దృక్పథం. Hidma ఓ జెండా ఎగరేస్తే అది కేవలం అడవికి కాదు, మన రాజ్యాంగానికి విసిరిన సవాలే. లాల్ సలాం కామ్రేడ్ Hidma.